అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయి ఇవి. ఏ చట్నీతో అయినా కానీ ఇవి చాలా చాలా బాగుంటాయండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కేవలం బియ్యంతో ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చండి. నేను రేషన్ బియ్యంతో మీకు చేసి చూపిస్తున్నాను. రేషన్ బియ్యం అయితేనే మనకి బాగా వస్తాయి. రెండు గ్లాసుల బియ్యం శుభ్రంగా నాలుగైదు సార్లు కడగాలి. రేషన్ బియ్యం కదండి, అందుకని ఎక్కువ సార్లు కడిగి ఇప్పుడు వీటిల్లో నీళ్లు పోసేసుకుని కంపల్సరీ నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే మీరు మార్నింగ్ చేసుకుంటే నైట్ నానబెట్టేసుకోవచ్చు. చూడండి, మీకు నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇలా బాగా బియ్యం నానితే మనకి చాలా మెత్తగా వస్తాయి. మనం రెగ్యులర్గా వాడే బియ్యం కంటే కూడా రేషన్ బియ్యంతో చేసుకుంటేనే బాగా వస్తాయండి. ఇప్పుడు బియ్యంలో నీళ్లు వంపేసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. నీళ్ళు అసలు ఎక్కువ పోసి మిక్సీ పట్టకూడదు. చూడండి, నేను చూపిస్తున్నాను, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అసలు ఎక్కువ పోయకూడదండి. నీళ్ళు పోసామనుకోండి ఎక్కువ జారైపోతుంది అనమాట. చూడండి, రేషన్ బియ్యంతో చేసాం కదా, పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు స్పూన్లు నీళ్ళు పోసి పిండిలో పోసుకోవాలి. నీళ్ళు అసలు ఎక్కువ పోయకూడదండి. ఇప్పుడు ఈ పిండిలో చూపిస్తున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిపాయ, ఇవన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ఒకటి, క్యారెట్ ఒకటి, టమాటాలు రెండు ఇలా సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ వేసి చేస్తున్నాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా ఓన్లీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు తురుముకున్న ఒక బంగాళదుంప వేసుకోవాలి. ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే నల్లబడకుండా ఉంటుంది. మీరు ఈ బంగాళదుంప ప్లేస్లో క్యాబేజీ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు పావు స్పూను వంట సోడా వేసుకోవాలి. అంటే ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదండి, కొంచెం వంట సోడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నీళ్ళు అసలు పోయకూడదండి. అంటే వెజిటేబుల్స్లో నుంచి నీళ్ళు వస్తాయి కదండి, అందుకే నీళ్ళు పోయకూడదని చెప్పాను. నేను ఈ పిండిలో రెండు స్పూన్లు పెరుగు వేసాను. క్లిప్ మిస్ అయింది, మీరు పెరుగు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో చిన్న స్పూను ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చిన్న స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పిండి వేసుకోవాలి. రెండు గరిటెలు పిండి వేసుకోవాలండి. అంటే ఈ దోశ అనేది మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, చాలా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు మీడియంలో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పైన డ్రై అయిపోవాలి. డ్రై అయితేనే మనకి రెడీ అయినట్టు. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పి మళ్ళీ రెండు మూడు నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుంది. హైలో పెట్టమాకండి, మీడియం టు సిమ్లో పెట్టుకుని ఇవి రెడీ చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఇదే విధంగా మీకు రెండోది కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ తక్కువ పడుతుంది, అలాగే వెజిటేబుల్స్ వేసాం కాబట్టి రుచి కూడా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చేసి చూపించిన సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.